హలో అండి అందరికీ, welcome to Arumalla Vlogs. ఈరోజు వీడియోలో chakralu ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. క్రిస్పీగా టేస్టీగా ఉండే ఈ chakralu పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఎంతో ఇష్టంగా తినే స్నాక్ రెసిపీ. కరకరలాడే ఈ చక్రాల కోసం ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని దాంట్లో బియ్యపిండి శనగపిండి సమానంగా తీసుకోవాలి. పావు కేజీ శనగపిండి, పావు కేజీ బియ్యపిండి. అలాగా నా దగ్గర బియ్యం పిండి 2 గ్లాసుల కన్నా తక్కువే ఉంది. సో శనగపిండి కూడా అంతే క్వాంటిటీ తీసుకున్నాను. దాంట్లో రుచికి సరిపడా సాల్ట్ అలాగే కారం కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ తీసుకున్న పిండికి 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ కారం తీసుకున్నాను. అలాగే 1 టీ స్పూన్ వాము కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసి కొంచెం సరిపోకపోతే సాల్ట్ కానీ కారం కానీ యాడ్ చేసుకోవచ్చు. chakralu క్రిస్పీగా రావాలంటే కొంచెం వెన్న కూడా యాడ్ చేశాను. 2 స్పూన్స్ ఇంట్లో చేసిన వెన్నేనండి, అది కూడా యాడ్ చేస్తే కొంచెం క్రిస్పీగా వస్తాయన్నమాట chakralu. తింటూ ఉంటే కరకరలాడుతూ బాగుంటాయి. వెన్న లేదనుకుంటే వెన్నకి బదులుగా కాచిన నూనె కూడా 2 స్పూన్లు యాడ్ చేసి కలుపుకోవచ్చు. కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ పిండి మొత్తం ముద్దలాగా కలుపుకోవాలి. ఇక్కడ నాకైతే 1 గ్లాస్ వరకు వాటర్ పట్టాయి. కొంచెం ఎక్కువ పట్టొచ్చు, తక్కువ పట్టొచ్చు, అది పిండిని బట్టి ఉంటుంది. మరీ పలుచగా కాకుండా అలాగే గట్టిగా కాకుండా చూసుకుంటూ వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. సో ఇలా పిండి మొత్తం మెత్తగా ముద్దలాగా వచ్చేటట్లుగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారా, ఇలా సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. మరి లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా ఇలా ఉంటే మనం chakralu ఒత్తుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఒక బాండి స్టవ్ మీద పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకొని హీట్ చేయాలి. నూనె వేడెక్కేలోగా చక్రాల గిద్దల్లో కొంచెం నూనె అప్లై చేసుకొని పిండి ముద్దని దీంట్లో పెట్టుకొని రెడీ చేసుకోవాలన్నమాట. చక్రాల గిద్దలు కూడా చాలా వెరైటీస్ ఉంటాయండి. నేనైతే ఇక్కడ గన్ టైప్ చక్రాల గిద్దలు వాడుతున్నాను. ప్రెస్ చేసేవి ఉంటాయి, అలాగే రౌండ్గా తిప్పేవి ఉంటాయి. మనకి ఏది అవైలబిలిటీ ఉంటే అది యూస్ చేయొచ్చండి, ఏదైనా బాగానే వస్తాయి. దీంతో చాలా వెరైటీస్ చేసుకోవడానికి ప్లేట్స్ ఉంటాయన్నమాట, హోల్స్ ఉన్న ప్లేట్స్. నేనైతే ఇక్కడ మీడియం సైజ్ హోల్స్ ఉన్న ప్లేట్ తీసుకొని దానికి అటాచ్ చేశాను. కలుపుకున్న పిండిని కొంచెం తీసుకొని దాంట్లో ఇలా మొత్తం ఫిల్ చేసుకోవాలి. ఇది మొత్తం ఒకసారి ఫిల్ చేసుకుంటే 2 chakralu ఒత్తుకోవచ్చండి. ఇలా ఫిల్ చేసిన తర్వాత దీనిపైన ఉండేది కూడా ఫిట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాండీలో ఉన్న నూనె హీట్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి.
మరి తక్కువ హీట్ ఉన్న chakralu మెత్తగా వస్తాయి. ఎక్కువ హీట్గా ఉంటే ఆయిల్ వేయంగానే మాడిపోతాయి అన్నమాట chakralu ఉడకకుండా. సో మీడియం హీట్ ఉన్నప్పుడు ఫ్లేమ్ హైలో పెట్టుకొని ఇలా రౌండ్గా chakralu ఒత్తుకోవాలి. chakralu వత్తంగానే ఇలా నూనె అయితే పొంగొస్తుంది. ఆ పొంగంతా పోయే వరకు అస్సలు కదిలించకుండా అలాగే ఉంచాలన్నమాట. ఈ పొంగంతా ఆగిపోయి chakralu కొంచెం కలర్ వచ్చాయి అనుకున్నప్పుడు జాగ్రత్తగా రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో ఉంటేనే chakralu బాగా కాలుతాయండి. సో రెండు వైపులా ఎర్రగా కాలిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేసి ఒక ప్లేట్లో పెట్టి వేడి కొంచెం తగ్గిన తర్వాత డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. 10 రోజులైనా సరే కరకరలాడుతూ క్రిస్పీగా చాలా టేస్టీగా బాగుంటాయి. ఫస్ట్ వేసిన చక్రం అయితే అంత ఎర్రగా కాలదండి, ఎందుకంటే నూనె కొంచెం వేడి తక్కువగా ఉంటుంది కదా. కొంచెం కాలడానికి కూడా ఎక్కువ టైం పట్టొచ్చు. రెండవసారి నుంచి వేసిన chakralu మాత్రం త్వరగా కాలుతాయి, అలాగే ఎర్రగా కూడా కాలుతాయి. ఒకసారి ఫిల్ చేసుకుంటే దీంట్లో పిండి 2 chakralu అవుతాయి అన్నాను కదండి. సో ఆ 2 chakralu అయిన తర్వాత మళ్ళీ దీన్ని అది ఓపెన్ చేసేసి పైనున్న క్యాప్ ఓపెన్ చేసేసి మళ్ళీ దీంట్లో ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకొని మళ్ళీ అది క్యాప్ పెట్టేసిన తర్వాత ఇందాకట్లాగా మళ్ళీ chakralu వత్తుకోవాలి. అమ్మమ్మ వాళ్ళు చేసేటప్పుడు చూస్తూ ఉంటాం కదండి చిన్నప్పుడు. కానీ ఇప్పుడు మనం ఒక్కళ్ళమే చేసుకోవాలి అంటే కొంచెం టెన్షన్గా ఉంటుంది. కానీ ఫస్ట్ టైం చేసినా సరే పర్ఫెక్ట్గా వస్తాయి. 2-3 సార్లు చేశారంటే ప్రాక్టీస్ మీద ఇంకా త్వరగా చేసేస్తారనమాట ఎవరైనా. ఇలా ఫిల్ చేసేసుకొని మళ్ళీ వేసాను చూడండి. మొత్తం పిండినంతా ఇలా chakralu వేసేసుకోవాలి. chakralu వత్తేటప్పుడు కానీ కాలేటప్పుడు కానీ మంట సిమ్లో ఉండకూడదు, హైలోనే పెట్టుకొని చేసుకోవాలి. ఈ చక్రాలని కొంతమంది murukulu అంటారు, ఇంకొంతమంది karappusa అని కూడా అంటూ ఉంటారు. సైజ్ కూడా వేరియేషన్ ఉంటుందండి. ఇప్పుడు నేను చేసిన వాటికన్నా సన్నగా ఉండేవి ఉంటాయి, అలాగే లావుగా ఉండే chakralu ఉంటాయి. ఈసారి ఎప్పుడైనా చేసినప్పుడు అవి కూడా చూపిస్తాను. అలాగే శనగపిండి కాకుండా మినప్పిండితో కూడా చేస్తూ ఉంటారు. సో ఎలా చేసినా సరే, ఎవరు చేసినా సరే సన్న చక్రాలైనా లావు చక్రాలైనా క్రిస్పీగా నోట్లో వేసుకోగానే చక్కగా నలుగుతూ ఉండేటట్లుగా చేసుకోవాలంటే చిన్న చిన్న టిప్స్ కూడా మన పెద్దవాళ్ళు చెప్పేవి ఫాలో అవుతూ ఉండాలి. అలాగే ప్రాక్టీస్ కూడా ఉంటే పర్ఫెక్ట్గా వస్తాయి. పెద్దగా టిప్స్ అంటూ ఏమి ఉండవండి ఈ chakralu వత్తుకోవడానికి.
2 స్పూన్లు వెన్న కానీ 2 స్పూన్లు వేడివేడిగా ఉన్న నూనె కానీ వేస్తే కొంచెం గుల్లగా వస్తాయని అంటూ ఉంటారు. అలాగే పిండి కలుపుకునేటప్పుడు కూడా జస్ట్ కలిపి వదిలేయాలి, కానీ మర్దన చేయకూడదు ఎక్కువసేపు. సో ఇలా పెద్దవాళ్ళు చెప్పే టిప్స్ ఫాలో అవుతూ ఇలాంటి స్నాక్ రెసిపీస్ చేసుకుని పెట్టుకుంటే ఏదైనా స్వీట్ తిన్నప్పుడు హాట్ తినాలనిపిస్తుంది కదండి. సో అలాంటప్పుడు ఇవి కూడా కొంచెం పెట్టుకొని తినేయొచ్చు. నాకైతే chakralu కానీ చెక్కలు కానీ ఇలా ఎర్రగా కాలితేనే ఇష్టం అండి, అందుకే ఇలా ఎర్రగా కాల్చుకున్నాను. చూడండి, ఇక్కడ మీకే తెలుస్తుంది ఎంత క్రిస్పీగా ఉన్నాయనేది. మరి కరకరలాడే కారపూస రెసిపీ మీకు కూడా నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.